M NEWS కి స్వాగతం. ప్రాధాన్యత పరంగా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని పాడా ఇన్ఛార్జ్ పీడీ వేణుగోపాలరావు తెలిపారు. పిఠాపురం మున్సిపల్ గెస్ట్ హౌస్ ఉన్న పాడా కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో ప్రజల నుండి ఆయన ఫిర్యాదులు స్వీకరించారు. ఇందులో భాగంగా గొల్లప్రోలు మండలం చేబ్రోలు చెందిన పత్తి రైతులు పంట నష్టపరిహారం కోరుతూ వినతి పత్రం అందజేశారు. పత్తి పంటకు ఇంట్లో ఉన్నదంతా ఊడ్చిపెట్టి డబ్బులు అప్పు చేసి లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిందంతా నకిలీ విత్తనాల కారణంగా మొత్తం సర్వనాశనం అయిపోయిందని రైతులు గగ్గోలు పెట్టారు. తామంతా దిక్కుతోచని స్థితిలో ఉన్నామని ఇక్కడ ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమను ఆదుకోవాలని రైతులు వేడుకున్నారు. అలాగే పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణ చాలా అసహ్యంగా ఉందని, చెత్తను తీసుకెళ్లకపోవడం, డ్రైనేజీలో తీసిన సిల్ట్ రోడ్డుపైనే వేసి ఉంచడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే దీన్ని పరిష్కరించాలని బీజేపీ సీనియర్ నాయకుడు బుర్రి మురళీధర్రావు ఫిర్యాదు చేశారు. పట్టణంలో లిక్కర్ బెల్ట్ షాపులు ఎక్కువైపోయాయని, రాత్రి 11 గంటల సమయం దాటినా బ్రాందీ షాపు తెరుచుకునే ఉంటున్నాయంటూ సిపిఐ కార్యదర్శి శాఖ రామకృష్ణ ఫిర్యాదు చేశారు. పాడి ఇన్ఛార్జ్ పీడీ వేణుగోపాలరావు సంబంధిత శాఖాధికారులను పిలిచి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఏపీడీ వసంత మాధవి, పిఠాపురం తహసీల్దార్ గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
షిరిడి ఈ ఎకరం సొట్టంగా చచ్చిపోయిందండి. 70 రోజులకే చచ్చిపోయింది. 70 రోజుల నుంచి రోజు మేము ఆందోళిస్తుంటే సమాధానం కూడా పూర్తిగా మాకు అన్నీ లేదండి. రోజు చెప్తున్నాము, ఇలా చేసావు కెట్ట స్వామి అంటే నేనేం చేసాము తీసుకొస్తాను కదా అన్నాడు. తీసుకొచ్చాగా రైతు ఆ శోకాన్ని తీసుకొచ్చాగా అంటే సమాధానం కూడా పూర్తిగా చెప్పకుండా పోయాడండి. నేను కూలి పని చేసిన వాడినే. నా పేనానికి 7 ఎకరాల భూమి చేసినానండి. 5 ఎకరాల వరిపాలెం పిండి కానీ ఏం కూడా దొరకకుండా ఉత్తి గట్టి పిండి చేసుకుని వ్యవసాయం చేసుకుంటున్నాం. ఒక రూపాయి చేతి రాకుండా చేసేటి ఆ మహానుభావు మీరు ఏం చేస్తారో న్యాయం చేస్తారని పవన్ కళ్యాణ్ గారి ద్వారా మాకు శరీరం తీసుకుంటారని ఇక్కడ రాక వచ్చాం.
న్యాయం కావాలండి మాకు.
నాకు ఇద్దరు వాడకుండా పెళ్లి చేశాను. నాకు ఏ దారి కూడా లేదు. మందు తాగాలంటే అయోమయంలో ఎడుతున్నాం. నాకు వ్యవసాయం దారి లేని పంటలో ఉన్నప్పుడు ఏం చేస్తారని నేను కోరుకుంటున్నాం.
ఇప్పుడు దాకా పెట్టాం సార్, పెట్టుబడి పెట్టేప్పుడు తీసుకు టైం సార్ రైతుకి.
మాకు ఏ దారి కలిగించాలని ఇక్కడికి వచ్చి జాగ్రత్త చేస్తున్నాం. మీరు అందరూ న్యాయం చేయాలని ఇక్కడ రాక వచ్చాం. రైతులు ఇంకా చాలామంది ఉన్నారు. ఏదో కూలి పని రెక్క కొట్టుకునే వాళ్ళు ఎవరు కూడా పనులు పోయారు కాబట్టి ధర్మం చేయాలని ఇక్కడ రాక కోరుకుంటున్నాం.
ఒక ఎకరం కౌలుకి చేసుకుని నేను పత్తి పంట వేసానండి. పేటనని ఇత్తనం, ఆ ఇత్తనం సకాలంలో చచ్చిపోవడం పట్టిందండి. కాపు టైం వచ్చేటప్పటికి ఏటైనా ఇత్తనాలు అతని దగ్గరికి వెళ్తే మాకేం తెలియదు, మేము ఏం చేసుకుంటే చేసుకుంటారు అంటున్నాడండి. మాకు ఈ ప్రభుత్వం ద్వారాగా న్యాయం చేస్తారని, ఆ కంపెనీ అతనికి తెలియపరిచి ఇలాంటి ఇత్తనాలు అమ్మకుండా చేస్తారని కోరుకుంటున్నామండి. మాకేం నష్టపరిహారం కల్పించాలని వచ్చామండి ఈ ఆఫీసులకి. అదే.
2 ఎకరాలు కూడా పత్తి పంట వచ్చి సమయం అండి, చేతికి వచ్చి రైతుకు వచ్చి సమయం అండి. నిలువులో చచ్చిపోతుంది మొక్క పక్కన నిలువ చచ్చిపోతుంది సార్. అది మొక్క ఉంటే పిల్లో బెల్లం ఏ రకంగా వేసుకుని మొక్క బతికించగల శక్తి రైతు దగ్గర ఉంటుందండి. ఒకవేళ డబ్బులు లేకపోతే పెళ్ళం పెళ్ళం భార్య మంగళసూత్రాలు తాగలేని పెట్టినా సరే సార్, పెట్టినా సరే సార్, తీరగా పెట్టుబడి ఇబ్బంది పడకుండా భార్య బెల్లం మంగళసూత్రాన్ని లాక్కనే పెట్టుబడి పెడతారు శక్తి రైతు దగ్గర ఉంది సార్. మొక్క చచ్చిపోతే దానికి ఎవరికి పెట్టండి సార్ పెట్టుబడి? మొక్క చచ్చిపోతుంది నిలువులా, మొక్క చచ్చిపోతుంది. అలాగా మనిషి ప్రాణం ఉంటే ఏ రకంగా బతికించారు సార్? మనిషి ప్రాణం పోతే ఇంకేం చేస్తారా? తీసి కాల్చేస్తారు అవునా సార్ కదా? అలాగే మొత్తం పీకి మొత్తం కాల్చేయాలండి. అది సార్ మా సమస్య.
మొత్తం ఎన్ని ఎకరాలండి?
మొత్తం నేను 2 ఎకరాలు పెట్టాను సార్. 2 ఎకరాలు నేను చచ్చిపోతుంది సార్. అలాగా
మొత్తం అన్ని ఎన్ని ఎకరాలు ఉంటాయి మొత్తం అందరికి?
మొత్తం 300 ఎకరాలు ఉంటుందండి చేపూరు సంబంధించి. ఓన్లీ ప్లాంట్ ఇత్తనానికి వచ్చిందండి సమస్య. ఓన్లీ ప్లాంట్ ఇత్తనం అండి. మరి స్త్రీ ఉందండి, డాటా బీటీ ఉందండి, ప్రత్యేకంగా మేము కాల్చిన చేయలేని శ్రీమంతాన్ని రోటాస్ ఉందండి. ప్రత్యేక కేడించింది సార్, ప్రత్యేక కేడించేసిందండి. శుభ్రం మొక్క చచ్చిపోతుందండి. మాకు న్యాయం కావాలండి,
ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టారు?
న్యాయం కావాలని కోరుకున్నాం సార్.
ఎవరిని అడుగుతున్నారు మీరు?
మేము ప్రభుత్వం అడుగుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము. రెండోదేమో సాయి కృష్ణ ఏజెన్సీ విత్తనాలు తెచ్చామండి. ఇప్పుడు సీఎం గారు నమస్తే సార్, మాకు న్యాయం చేయాలని కోరుకున్నాం సార్. సాయి కృష్ణ ఏజెన్సీ దగ్గర ఇస్తాను తీసుకుంటే అతను మాకు ఏ రెస్పాన్స్ చెప్తలేదు సార్. మీరే న్యాయం చేయాలి సార్, మాకు న్యాయం కావాలండి, మాకు న్యాయం కావాలండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.